కోసం రాజకీయ పార్టీ ఉంటాయని తెలియ పార్టీ ఏకైక పార్టీ రాష్ట్రంలోనే కాదు దేశంలో తెలుగుదేశం పార్టీ ఇవాళ పరిస్థితి చూస్తున్నాం అంగన్వాడి ఆశ తెల్ల లేస్తే పరికమాల డబ్బులుగా మనం చూసారు బాపట్లలోని ఆయన ఏదో పరికమొక్కి అట్టాడు హిచ్చాపురం నుండి కుప్పం వరకు జగన్ కనబడతాడు ఎక్కడ చూసినా ఎందుకు కనబడే మేము కాదన్నావా జగన్ తప్పకుండా కనబడతాడు ఆ గతుకులు రోడ్లో కనబడతాడు పేదల బాధల్లో కనబడతాడు రైతుల కష్టాల్లో బాధపడతాడు కార్మికుల్ని బాధల్లో కనబడతాడు ఆఖరికి ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు దౌర్భాయ్ ముఖ్యమంత్రి దేశంలోనే ఈయనే ఉన్నాడు ఇంతమంది ప్రభుత్వ ఉద్యోగం అంటే ఒక భరోసా ఉండేది ఒక ధైర్యం ఉండేది వాళ్ళు సూర్తి అంటే ఆ సూర్తి పెడితే డబ్బులు బ్యాగ్ కూడా ఇచ్చేవి అంత గౌరవప్రదం ఉన్నది ఇవాళ ఆకాశవామి పదిహేను దాని వరకు తెగలేదు నేనేమో ఉత్తరించానని పనికి మాలు కబుర్లు చెప్తే ఎవరు నమ్మే స్త్రులు లేరు ఇవాళ పారిశుద్ధ కార్మికులు వాళ్ళ వ్యవస్థ నిజంగా నా వ్యక్తిగతంగా చాలా దురదృష్టం అవుతున్నారు అర్ధరాత్రి మహిళలు కూడా రోడ్ల మీద ఊడుస్తుంటే కనీసం మానవత్వం లేదు వాళ్ళు రోడ్డు మీకు వస్తే ఈయన హెలికాప్టర్ వేసుకొని తిరుగుతాడా అది పట్టించుకోడా అది చేసిన నేరం ఏంటి అది చేసిన ఘోరం ఏంటి ఇవాళ విశాఖపట్నంలో ఒక కోవిడ్ కేసు కూడా రిజిస్టర్ అయింది నార్త్ ఇండియాలో మూడు డెత్ కేసులు చూసాం కోవిడ్ పక్క ఉంటే పండగలు పక్క ఊర్ల నుండి పక్క జిల్లాల నుండి పక్క దేశాల నుండి కూడా ఇవాళ పండగలకి వచ్చే రోజుల్లో ఇవాళ ఎక్కడ ఉంటే చక్కెం మొత్తం చెత్త గబ్బు కొడుతుంది ఎక్కడ చూస్తే అక్కడ వాళ్ళకు అసలు మనుషులు ఎలా తిరుగుతారు హెలికాప్టర్ హెలికాప్టర్లు తిరుగుతావు నీకు ప్యాలెసులు కావాలా ఇప్పుడు ఆ బాధలు కనీసం వెంటే వాళ్ళ డిమాండ్ నెరవేర్చాలా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ పాటించాలి వాళ్ళకి అన్ని రకాలుగా పెన్షన్ సదుపాయం కూడా కల్పించి వాళ్ళకు భరోసా ఇవ్వాలి గవర్నమెంట్ తరఫున ఇకపోతే ఇప్పటికే గతంలో ఏ అంగన్వాడీలు ఏ ఆశా కార్మికులు ఏ పారిశుద్ధి కార్మికులు మీకు పలాభిషేకం చేశారో ఇవాళ యాసిడ్ అభిషేకం కూడా చేస్తారు అంత కాకెత్ ఉన్నారు ఎందుకంటే చూస్తున్నాం పాలు కోసం చేస్తున్న పదరకాళి అవతారం ఎత్తారు నిన్న అంటే మీ పరిస్థితి ఎలాగుంటే కొద్దిగా అర్థం చేసుకోవాలి వాళ్ళు ఎంత కష్టంలో ఉన్నారో ఎంత నష్టంలో ఉన్నారో ఎంత ఆకులంగా ఉన్నారో ఇల్లు వాకిలు వది రోడ్ల మీద పడి వస్తువులతో ఆ నిరసన చెప్తుంట ప్రభుత్వ హక్కు అది నిరసన చెప్పేది మా ప్రజాప్రతినిధిగా ఒక ముఖ్యమంత్రిగా సానుకూలం స్పందించి వాళ్ళకి వాళ్ళ కథలు వ్యధలు వినాల వరకు పరిష్కారం చేయాలి కానీ వీళ్ళు నెమ్మది నీరెత్తినట్టు వ్యవహారం చేస్తాడు ఈయన ఏదో ఉద్ధరించానంటాడు మీకు నిజంగా ఉంటే ఆయన ఒకటికి రెండు కూడా హెలికాప్టర్ వేసుకుని వెళ్తాడు పన్నెండు ఇరవై కిలోమీటర్లు కూడా రెండు వందల కిలోమీటర్లు హెలికాప్టర్ డంపింగ్ వెళ్తాడు అత రాకుమారుడు పాపం ఆ తాత ఏమో బ్రిటిష్ టైంలో బెల్లగొట్టివాడు స్కూల్లో వీళ్ళు రాజాకి నుండి వచ్చినోళ్ళు కాదు వీళ్ళకి ఎలాగే రేపో మాపో చెత్త ఎత్తారు ఏదో రూపాన్న వచ్చే చెత్త ఎలాగో డంపింగ్ యార్డ్ వేస్తారు ఈ ప్రభుత్వాన్ని కూడా మార్చి తర్వాత డంపింగ్ యార్డ్లోనే మొత్తం వేసే పరిస్థితి ఉంది డబ్బింగ్ వేస్తే కాస్త కొత్త చెత్త పనికి వస్తారు చెత్తలా వేసినా చెత్త కూడా పాడైపోతుంది అంత దౌర్భాగ్య ప్రభుత్వం ఎక్కడన్నా ఉందంటే ఇదే వీళ్ళకి అసలు జగన్మోహన్ రెడ్డి ఏమనుకుంటున్నాడు గతంలోనే కోవిడ్ విలయతాండం చేసింది షార్ట్ బిల్డ్ లోనే సర్క్లైట్ అయిపోయింది అది షార్ట్ బిల్డ్ లోని చేసినప్పుడు దానికి ఎస్పెషల్లీ మా విశాఖపట్నంలో మా పార్టీ నాయకులు ప్రశ్న మిత్రులు అనేక మంది వసూలు భాష ఇవాళ మళ్ళీ ఆ పరిస్థితి చూడాలనుకుంటున్నాడా ఈ నియంత కావలసిన నువ్వు గతంలో అన్నాడు పారాసిటిమాల్ వేస్తాను లేకపోతే అదేది బ్లీచింగ్ పౌడర్ పెంచితే అయిపోద్ది అని చెప్పాడు కావలసిన నువ్వు పారాష్యూట్ వేసుకుంటావు అయ్యో ఏడు బాబు ఈ రాష్ట్రంలో మాత్రం ఈ ఈ పండగ సీజన్లో ఈ కష్టకాలంలో మీ పనికి పరిశీ ఉన్నారు కదా సలహాదారులు వంద మంది ఆ జీతాలు నా ఆపు కొద్ది రోజులు నీ హెలికాప్టర్ వచ్చి ఒక ఆరు నెలలు హెలికాప్టర్ ఆ పని మాల్ పాము హెలికాప్టర్ దానికి రెస్ట్ పడలేదు ఆ హెలికాప్టర్ కూడా రెస్ట్ ఈ ఒక ఆరు నెలలు హెలికాప్టర్ ఆపేసినా ఈ సంస్థలు తీరిపోతాయి ఈ సలహాదారులు దేనికి సలహాదారులు రోజు కోర్టులు గడుపుతున్నాయి రాజ్యాంగాన్ని పట్టించుకోరు వ్యవస్థలు పట్టించుకోరు కోర్టులు పట్టించుకోరు ప్రజా సంఘాలు పట్టించుకోరు ప్రతిపక్ష నాయకులు పట్టించుకోరు ఏంటంటే మోనార్క్ మీకు ఏ అధికారం మహంతో అల్లు నెత్తమేకెక్కి గురేగుతున్నావో నీకు ప్రజలు గుణపాఠం చెప్పే తక్కువ టైంలో నువ్వు సాంకేతికంగా ముఖ్యమంత్రిగా ఇవాళ అధికారంలో ఉన్నావు ప్రజల హృదయాల్లో నారా చంద్రబాబు నాయుడు మళ్ళీ ఎప్పుడొస్తాడా ఎప్పుడొస్తాడని ఇంక్లూడింగ్ ఎవరు పార్టీ ఆల్సో ఎదురు చూస్తున్నారు ఇవాళ అంటే నీ పరిపాలన ఎంత వరసగా ఉందో దేంట్లో నువ్వు ఉద్ధరించావని ఇవాళ నేను ఆ పేరు అసలు సత్య మూర్తి యాదవ్ అని అంటారు అందరికీ నేను గత నలభై ఏళ్ళు నుండి తెలుగుదేశం పార్టీలో మనం గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు అన్ని చేసాం నేను పరిశీలికడిగా చాలా జిల్లాలు తిరిగాను ఇరవై సార్లు కేంద్రానికి కాకినాడ పార్లమెంట్కి వెళ్ళాం మొన్నటి వరకు నెల్లిమర్ల సాలూరు ఇప్పుడు చోడవరకు పరిశీలికడిగా ఉన్నారు ఆ రోడ్లు మేము వెళ్ళినప్పటికీ రోడ్లు చూస్తే అసలు మళ్ళీ మనిషిగా ఇంటికి బయలుదేరితే మళ్ళీ ఇంటికి వస్తాడని గ్యారెంటీ లేదు ఆ రోడ్లు అస్తవ్యస్తంగా నేనేదో ఏదో ఆ రోడ్లు ఉంటాయని మనం వెళ్ళిపోతే నరకం చూస్తున్నాం అక్కడ నేను ఎలాగ తప్పదు అయినా ఎడుతున్నాం ఇక్కడ మాత్రం బొమ్మలు పెడతాడు సెంటర్లోనే ఇక్కడ ఎయిర్పోర్ట్లో వచ్చిన వాళ్ళకి కనపడకుండా మొక్కలు పెంచుతాడు బొమ్మలు పెడతాడు ఈ సెంటర్ ప్రతి సెంటర్గా బొమ్మలు అంటే మొగ్గు సంతకెళ్ళ ప్రజల పరిపాలన ఏమో గాలి వదిలేసి ఇక్కడ మొక్కలు తొక్కలు ఎవరికి కావాలండి ప్రజా అసలు రాజకీయ పార్టీ అంటే ప్రజా సంక్షేమం కోసం ఉంది రాజకీయ పార్టీ మీరు గతంలో చూస్తే చాలా వరదలు వచ్చినప్పుడు మేము ప్రభుత్వంలో లేకపోయినా అవి ప్రత్యేక విమానాలు పెట్టి తీసుకొచ్చి ఎవరైనా పంపించిన చరిత్ర నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి వెళ్ళి మీలాగా పట్టించుకోకుండా అధికారం ఉన్నప్పుడు చెలాయించడం కాదు మేము అధికారం ఉన్నా లేకపోతే ప్రజా సంక్షేమం కోసం పనిచేసాం పని చేస్తున్నాం పని చేయబోతాం కూడా ఈ అతి లేదు గతి లేదు ఈ వాళ్ళు దిక్కుతో స్థితిలోనే ముఖ్యమంత్రులు ఉన్నాడు రాష్ట్ర ప్రభుత్వం ఎలాగో దిక్కుమంది అయిపోయింది వారు వెంటిలేటర్ మీరు రేపు ఎల్లుండో మనకి వాళ్ళకి సెండ ఇచ్చేస్తారు తక్షణమే అంగనవాడి ఆశ పారిశుద్ధ్య కార్యకుల డిమాండ్ వెంటనే నెరవేర్చాలి లేని పక్షంలో అప్పుడు ఆల్రెడీ మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు మేము హామీ కూడా ఇచ్చాం వచ్చే రోజుల్లో మీకు చేస్తామని మళ్ళా చెప్తున్నాం మళ్ళీ తెలుగుదేశంలోని రాష్ట్రానికి వెలుగు రేఖలు వస్తాయి తప్పితే ఈ పనికిమల్ ముఖ్యమంత్రి టైంలో ఏది జరగదు కాక జరగదు ప్రధానందరూ గుర్తించారు అయితే మీరు అందరూ సహకరించి ఈ పనికిమల్ ముఖ్యమంత్రి నోడ్కి తెలియపరిచే విధంగా మీరు సహకరిస్తారని కోరుకుంటూ మీ అందరి సెలవు తీసుకున్నాను జయ తెలుగుదేశం